తల్లి తండ్రి కన్నా ముందు భుజించరాదా అంటే మనం భోజనం చేయకూడదా అంటే చేయకూడదు అని చెప్పి మన ధర్మశాస్త్రాలు పెద్దలు చెప్తున్నారు. కారణం ఏంటంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లి తండ్రులు జన్మనిచ్చి మన మలమూత్రాదులను శుభ్రపరిచి పెంచి పోషించి పెద్దవాళ్ళుగా చేశారు. అటువంటి తల్లిదండ్రులకు గౌరవించడం అనేది సాక్షాత్తు ఆ ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను గౌరవించడం, పూజించడం అన్నమాట. కాబట్టి మనం భగవంతుడికి ఆరాధన చేసినప్పుడు మనం ప్రసాదం పెట్టిన తర్వాతనే మనం దాన్ని స్వీకరిస్తాం. ఎందుకంటే అది భగవంతుడి యొక్క ఆరాధన కాబట్టి. అలాగే మన తల్లిదండ్రులు కూడా మన భగవత్ స్వరూపులు. వారు తిన్న తర్వాతనే వారు తిన్న తర్వాతనే తినటం వల్ల అది మనకి ప్రసాదం అవుతుంది అన్నమాట. అది నీ ఆయుష్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని కూడా చేకూరుస్తుంది. అలానే నీ తల్లిదండ్రులను గౌరవించే సంప్రదాయాన్ని నువ్వు పాటించిన వాడు కూడా అవుతావు అని మన అనుభవపూర్వకంగా మన పెద్దలు, ఋషులు, మన సంస్కృతి సంప్రదాయాలు, సనాతన ధర్మం అందించినటువంటి సంప్రదాయాలు. కాబట్టి మన సంప్రదాయాలను గౌరవిద్దాం, సనాతన ధర్మాన్ని ఆచరిద్దాం. ధర్మో రక్షతి రక్షితః.